హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా అందరికీ జై శ్రీ గణేష. నేను మీ చందు. ఈరోజు అయితే మనం Dhoolpet the famous Ganesh Singh Kalakar shed దగ్గరికి అయితే వచ్చేసినాం. సో లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. మనం లాస్ట్ మంత్ వచ్చినప్పుడు అయితే ఇక్కడ వర్క్ అయితే నడుస్తుంది అనమాట. వీడియో కూడా తీయలేనిది అనమాట అన్న వాళ్ళు. ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి ఎంట్రన్స్లోనే భారీ గణపతి దర్శనం ఇస్తున్నారు మనకి. సో ఇక్కడ అక్కడికి వెళ్ళి అయితే చూద్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి దాదాపు గణేశుడు అయితే ఒక 20 ఫీట్స్ వరకు ఉందన్నమాట. సో కలరింగ్ కూడా చాలా బాగుంది. మొత్తం ఇక్కడైతే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది గణేశునికి. సో మనకైతే స్వామివారు మనకి బొజ్జ రూపంలో దర్శనం ఇస్తున్నాడు. బుకింగ్ కూడా చాలా వరకు అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. సో ఇక్కడ ఎక్కడ చూసినా సోల్డ్ అవుట్ అనే బోర్డు అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ ఇంకా పక్కకైతే వెళ్దాం. ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ మనకి షెడ్లో రైట్ సైడ్కి వెళ్తే మనకి ఇక్కడ రైట్ సైడ్కి అయితే గణేశుడు ఉన్నాడు కదా. సో పువ్వు మీద కూర్చుంది అనమాట. పువ్వు మీద కూర్చొని మనకి దర్శనం ఇస్తున్నాడు గణపతి. సో ఆల్మోస్ట్ ఒక 15 ఎబో ఉంటుంది గణేశుడు కూడా. సో చాలా బాగుంది, కలరింగ్ కూడా చాలా బాగా అనిపించింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి రైట్ సైడ్లో మళ్ళీ ఇక్కడ చూస్తున్నట్టయితే మంచి మన ముంబై మోడల్లో గణేశుడు ఉన్నాడనమాట. సో ఇక్కడ కూడా వర్క్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. పక్కన అమ్మవార్లు అయితే కూర్చున్నారనమాట. సో బ్యాక్గ్రౌండ్ కానీ ఇక్కడ కుందన్ వర్క్ అయితే చాలా బాగుందన్నమాట. బ్లూ కలర్లో మనకి పంచగట్టుకొని మనకి దర్శనం ఇస్తున్నాడు స్వామివారు. సో కుందన్ వర్క్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. సో తొండం కానీ ఇంకా వెనక బ్యాక్గ్రౌండ్ కానీ చాలా బాగుందన్నమాట వర్క్ అయితే. ఇక్కడ ఈ గణేశుడు అయితే ఆల్మోస్ట్ ఒక 20 ఫీట్స్ వరకు ఉంది. సో గణేశుడు కూడా ప్రైస్ కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. 2 lakhs వరకు అయితే చెప్తున్నారు అన్న వాళ్ళు. So already almost sold out అయిపోయినాయి అనమాట. సో ఇక్కడ కూడా ఈ గణేశుడు అయితే సింపుల్గా ఉంది మన ముంబై మోడల్లోనే. సో వెనక బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది. ఈ గణేశుడు ఆల్మోస్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. మనకి రెడ్ పంచ రూపంలో దర్శనం ఇస్తున్నారు. సో ఈ గణేశుని కూడా ఆల్మోస్ట్ చాలా వరకు చెప్తున్నారు రేట్లు. సో 1 lakh అయితే చెప్తున్నారు అనమాట. సో వర్క్ అయితే చాలా బాగుంది. సో మనకి 1 lakh అంటే వర్త్ అనే చెప్పుకోవచ్చు. సో వర్క్ అయితే చాలా బాగుంది అనమాట గణేశుడు మన ముంబై మోడల్లో ఒక 15 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది. ఇంకా బ్యాక్గ్రౌండ్ కూడా. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి భారీ గణపతి. సో ఈ షెడ్లోనే భారీ గణపతి అనమాట. ఒక 20 ఎబో ఉంటుంది అనమాట, 25 వరకు ఉంటుంది. 2024 ట్రెండింగ్ గణేశుడు అని చెప్పుకోవచ్చు. చాలా మంది చూడనీకైతే ఇక్కడికి వచ్చేస్తున్నారు అనమాట. స్వామివారు మనకి వెంకటేశ్వర స్వామి రూపంలో దర్శనం ఇస్తున్నారు. సో ఎక్కడ చూసినా మొత్తం తొండంకే కానీ మొత్తం బాడీ మొత్తం మనకి గణేశునికి మొత్తం డిజైన్స్ ఉన్నాయన్నమాట.
సో కింద మనకి పూలమాల పైన కొద్దిగా మనకి సరస్వతి దేవితో మనకి ఇట్లా పూలమాల లెక్క వేసారు అనమాట, దండ లెక్క. సో అక్కడ కూడా మనకు ఒక అమ్మవారు దర్శనం ఇస్తున్నారు. సో మొత్తం డిజైన్లో ఉన్నాయి అనమాట ఈ గణేశునికి అయితే. మన వెంకటేశ్వర స్వామి రూపంలో అయితే చాలా మంచిగా గణేశుడు అయితే దర్శనం ఇస్తున్నారు. సో ఇక్కడ చూడండి పాదాలు ఎంత పెద్దగా ఉన్నాయో. వర్క్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది గణేశునికి, ఆల్రెడీ బుక్ అయిపోయింది అనమాట. ఈ గణేశుడు అయితే మనకి భువనగిరికి హనుమాన్ వాడకి వెళ్తుందని అయితే వాళ్ళు కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే చెప్తున్నారు. ఈ గణేశుడు అయితే భారీగా ఉందన్నమాట, చాలా వెయిట్ తోటి చాలా హైట్ తోటి ఉందన్నమాట. సో మరి తీసేటప్పుడు ఏ విధంగా తీస్తారో అప్పుడు కూడా ఇక్కడ వీడియో తీద్దాం అనమాట మనం కూడా. ఇక్కడ అసలు వినాయకుడితో పోల్చుకుంటే మనం ఒక మోకాలు వడగిడ లేము, అంత హైట్ ఉంది ఈ గణపతి. సో చాలా బాగుంది కలరింగ్ అయితే. ఈ గణేశుడు అయితే ఆల్మోస్ట్ ఒక 3 lakhs వరకు అయితే ప్రైస్ ఉంటుందట. ఫ్రెండ్స్ ఇక్కడ సైడ్కి వచ్చినట్టయితే మనకి భారీ గణపతి, ఇది కూడా ఒక 20 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అనమాట ఈ గణేశుడు. సో మొత్తం ఇక్కడ కూడా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, కాకపోతే కొద్దిగా సింపుల్ ఉందన్నమాట. ఇదే గణేశుడు లాస్ట్ ఇయర్ 2023లో చాలా ట్రెండ్ అయిపోయింది అనమాట ఇదే గణేశుడు. సేమ్ మనకి బాలాపూర్ మోడల్లో కూడా గణేశుడు ఉందన్నమాట. సో ఇక్కడ చూసినట్టయితే మనం సేమ్ అదే లెవెల్లో మనం గణేశునికి అయితే హైట్లో ఉన్నాము. మనం ఇందాక వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్న గణేశునికి వర్క్ అయితే చాలా బాగుంది. సో ఇక్కడ సైడ్కి వచ్చినట్టయితే మళ్ళీ ఇక్కడ మనకి ఒక భారీ గణపతి దర్శనం ఇస్తున్నాడు. ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి గణేశుని పక్కకి కింద లెఫ్ట్ సైడ్లో అయితే మనకి రాముడు అయితే దర్శనం ఇస్తున్నాడు. సో ఇక్కడ చూస్తున్నట్టయితే వర్క్ అయితే చాలా బాగుంది ఇక్కడ కూడా. సో మనకి ఆరెంజ్ కలర్లో పంచరూపంలో దర్శనం ఇస్తున్నాడు స్వామివారు. ఇక్కడ చూస్తున్నట్టయితే హనుమంతుడు నేనున్నా నీకు తోడుగా అన్నట్టు ఇక్కడ మనకి బలంగా నిలబడ్డాడు అనమాట హనుమంతుడు. చూడండి చాలా బాగుంది. హనుమంతుడు, రాముడు పక్కన మధ్యలో గణేశుడు మనకి దర్శనం ఇస్తున్నాడు ముంబై మోడల్లో. ఇంకా బ్యాక్గ్రౌండ్ అయినా చాలా బాగుంది. ఇక్కడ పంచకట్లో మనకి స్వామివారు దర్శనం ఇస్తున్నాడు. ఈ గణేశుడు ఆల్మోస్ట్ ఒక 20 అబౌ ఉంటుంది అనమాట. సో ప్రైస్ కూడా చాలా ఎక్కువనే ఉంది. సో ఇక్కడ కొద్దిగా మనకి పక్కన వచ్చినట్టయితే మళ్ళీ మనకి భారీ గణపతి అయితే మళ్ళీ దర్శనం ఇస్తున్నాడు. ఇక్కడ గరుడ వాహనం మీద ఎక్కి మనకి వెళ్తున్నట్టు మన గణపతి అయితే దర్శనం ఇస్తున్నాడు. సో ఈ గణపతి కూడా ఆల్మోస్ట్ ఒక 20 ఎబో ఉందన్నమాట. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని గణపతులు ఒక 20 ఎబోనే ఉన్నాయి. ఇక్కడ సైడ్కి వచ్చినట్టయితే మళ్ళీ బ్యాక్ సైడ్కి వెళ్ళినట్టయితే ఏ విధంగా ఉంటాయో తెలియదు, చూడాలి అక్కడికి వెళ్ళి. సో ఈ గణపతికి సంబంధించిన వర్క్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి చాలా బాగుంది బ్యాక్గ్రౌండ్ కూడా. సో ఇక్కడ లోపలికి వెళ్ళి చూద్దాం ఇక్కడ. సో ఇక్కడ చూసినట్టయితే కూడా మనకి స్వామివారు రాముడి అవతారంలో దర్శనమిస్తున్నాడు. అక్కడ రాముడిని పక్కన పెట్టుకుంటే ఇక్కడ నేనే రాముని అవతారం ఎత్తిన, ఇప్పుడు నేనే రాముడిని అన్నట్టు మనకి స్వామివారు దర్శనమిస్తున్నారు. సో ఈ గణేశుడు కూడా ఆల్మోస్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈ షెడ్లో అయితే ఆల్మోస్ట్ వర్క్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. చాలా బాగుంది గణేశుడు అయితే, బ్యాక్గ్రౌండ్ కానీ చాలా మంచిగా అనిపిస్తుంది. బాణం పట్టుకొని కూర్చున్నాడు. ఇక్కడైతే ఇక్కడ మనకి ఇంకా లోపలికి వెళ్దాం. ఇక్కడైతే మొత్తం వర్క్ అయితే ఇంకా కంప్లీట్ కావాలన్నమాట. కుందన్ వర్క్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. పంచగట్టుడు ఒకటైతే ఇప్పుడు ఒక 1-2 డేస్లో కంప్లీట్ అయిపోతుందంట. ఫ్రెండ్స్ ఇక్కడ మనం షెడ్లో మనం ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్టయితే ఇక్కడ భారీ గణపతులు ఉన్నాయి. సో ఇక్కడ కూడా సింపుల్గా ఉన్నాయి అనమాట గణేషుల్లో. ఇక్కడ చూస్తున్నట్టయితే ముంబై మోడలే, మొత్తం ముంబై మోడల్ ఇక్కడ చాలా వరకు గణేషులు అయితే మనకి సో ఇక్కడ చూసినట్టయితే ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. చూడండి చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోయినాయి అంట. అన్న వాళ్ళని కూడా అడిగినాం, ఒక దగ్గర దగ్గర ఒక 30-40 పీసెస్ అయిపోయినాయి అంటే ఇలాంటివి, అంతలా బుకింగ్ అయిపోయినాయి.
ఫ్రెండ్స్, మనకి సోల్డ్ అవుట్ అని బోర్డు ఎందుకు పెడతారంటే, ఇప్పుడు మనకి ఏ మోడల్ అయితే గణేశుడు ఉందో ఆ మోడల్ సోల్డ్ అవుట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఆ మోడల్ని మళ్ళీ తయారు చేయరనమాట. అందుకనే సోల్డ్ అవుట్ అని పెట్టేస్తారు. బుక్ అయిన దానికి కాదు, సోల్డ్ అవుట్ అంటే మనకి ఆ గణేశుడికి మళ్ళీ చేయకపోవచ్చు అంట. అట్లా ఆ విధంగా వాళ్ళు సోల్డ్ అవుట్ బోర్డు అని పెడతారంట. సో ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి గణేశుడు అయితే ముంబై మోడల్లోనే ఉంది. సోల్డ్ అవుట్ అంటే మనకి ఆ విధంగా ఆ మోడల్లో గణేశులు అయితే మనకి దొరికాయి అనమాట. అందుకనే వాళ్ళు సోల్డ్ అవుట్ అని బోర్డు పెడతారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి మహారాజ్ రూపంలో స్వామివారు దర్శనమిస్తున్నారు. మంచిగా ఆరాంసే కూర్చున్నట్టు మనకి పంచకట్టులో, ఎల్లో కలర్ పంచకట్టులో మనకి స్వామివారు దర్శనమిస్తున్నారు. సో ఇక్కడ కూడా వర్క్ అయితే ఇంకా పూర్తిగా కంప్లీట్ కాలే. కొద్దిగా ఇక్కడ బ్యాక్ సైడ్ ఉన్న గణేశులకైతే కొద్దిగా పూర్తిగా కంప్లీట్ కాలే వర్క్ అయితే. సో 1-2 డేస్లో ఇక్కడ కూడా వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుందని వాళ్ళైతే చెప్తున్నారు. సో ఇక్కడ కూడా చాలా వరకు గణేశులు అయితే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ వర్క్ అయితే ఎట్లా ఏ మాట చెప్పుకున్న వర్క్ అయితే 100% కరెక్ట్ చేసిర్రు ఇక్కడ. సో మనకి స్వామివారి నిజ రూపంలో వచ్చి కూర్చున్నలాగా చేసిర్రు ఇక్కడ గణేశులని. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి గణేష్ సింగ్ కళాకారులు మనకి లెఫ్ట్ సైడ్లో గణేషులు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి, కానీ కొద్దిగా కంప్లీట్ అయితే కాలే వర్క్ అయితే. ఇంకా బ్యాక్గ్రౌండ్ ఉన్న కలరింగ్ అయితే చేస్తున్నారు అనమాట. సో ఆల్మోస్ట్ అప్పటికి కూడా మనకి బుక్ అయిపోయినాయి గణేషులు, సోల్డ్ అవుట్ అని బోర్డు పెట్టేశారు. సో ఆ మోడల్ ఇంకా మనకి దొరకపోవచ్చు. సో ఇక్కడ చూడండి, ఇంకా పంచ ఇంకా రెడీ కాలే, అప్పటికి మనకి సోల్డ్ అవుట్ బోర్డు పెట్టేసారు అనమాట. ఆ మోడల్ ఇంకా లేదు, ఆ మోడల్ ఇంకా రాదని చెప్పేసి. సో ఇక్కడ చూస్తున్నట్టయితే మొత్తం మనకి భారీ గణపతులు మంచి ముంబై మోడల్లో గణేషులు ఉన్నారనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి ఒక ఈసారి అయితే ట్రెండింగ్ గణేశుడు అని చెప్పుకోవచ్చు. మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ చాలా వైరల్ అవుతుంది గణేశుడు. ఎందుకంటే మనకి శివుడు తల నరుకుతారు కదా మన గణేశుంది, నిజంగా ఏనుగు తలని తీసుకొచ్చి పెట్టిన లాగానే ఉంది ఇక్కడ గణేశుడు అయితే. అంత న్యాచురల్గా చేశారు ఇక్కడ. మీరు ఇక్కడ సైడ్ వచ్చినప్పుడు కూడా చూడండి ఒకసారి, చూస్తే చాలా బాగా అనిపిస్తుంది మీకు కూడా. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే వీడియో Ganesh singh kalakar షెడ్ నుంచి అయితే. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్. అప్పటి వరకు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.